మనిషికైతే ఒకసారి చెప్తారా?
మోదీ को हटाओ, మోదీ को हटाओ, वोट चोर जिंदाबाद जिंदाबाद, राहुल गांधी जिंदाबाद जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, जिंदाबाद जिंदाबाद। वोट चोर, वोट चोर, वोट चोर, वोट चोर। मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी को हटाओ, वोट चोर, वोट चोर, जिंदाबाद जिंदाबाद, जिंदाबाद जिंदाबाद। దొంగ ఓట్లతోని తయారు చేసిన తప్పుడు తడకాతోని ఈసీ ఏదైతే చేసిందో ఆ తప్పుడు తడకాన్ని ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చినాం. ప్రజల్నే ప్రశ్నిస్తున్నాం, మేము ప్రజల్నే ప్రశ్నిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు రాహుల్ గొంతుగా మాట్లాడుతూ ఈరోజు ర్యాలీ తీసిండ్రు అన్ని నగరాలలో. కాబట్టి ఓట్ చోర్ గద్దా చోడ్, ఈ యొక్క మోడీ ఏదైతే దొంగ ఓట్లతోని ఇరవై ఐదు సీట్లు గెలిచి ఈరోజు రాజ్యాన్ని రాజ్యాన్ని ఈసీ వాళ్ళు ఇప్పుడు ఇప్పటికే వాళ్ళు రాజీనామా చేయాలి. రాజీనామా చేసి దీనికి లేదంటే లేదు ఇది తప్పు జరగలేదు మా వల్ల, మీ మోదీకి సపోర్ట్ చేయలే, బీజేపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేయలేదని వారు ఖండించాలి. కానీ ఇప్పటివరకు ఎలాంటిది కూడా రాలేదు. వారు ఇచ్చిన ఏడు వందల యాభై వేల పుటాలను ఒక్కొక్కటి చాలా క్షు- క్షు- కొంత క్లియర్గా ఒక్కొక్కటి ఫోటోలు, దొంగ ఫోటోలు ఏ విధంగా ఉన్నాయి, దొంగ ఓట్లు ఒక ఇంట్లో నలభై నలభై ఓట్లను ఏ విధంగా నమోదు చేసి ఈరోజు ఏ ఏ విధంగా ఈరోజు ఓటు మీద ఓటుతో ఇరవై ఐదు సీట్లతోని దొంగ ఓట్ల ద్వారా ఈరోజు సీటు రాజ్యాధి రాజ్యాధికారానికి వచ్చింది బీజేపీ. వారు ఇంతవరకు నోరు ఇప్పుతలేరు. కాబట్టి మా రాహుల్ గాంధీ గారు వారి యొక్క నాయకత్వంలో ఉంటే నలభై ఓట్లను ఒక్కటే ఇంట్లో నమోదు చేయడం, ఒకటే ఒకటే వ్యక్తి నాలుగు ప్లేసులలో ఓట్లు వేయడం, ఈ విధంగా నాలుగైదు రకాల మోసాలతో ఈరోజు రాజ్యా రాజ్యాంగాన్ని ఛేదించుకొని ఈరోజు కా బీజేపీ ప్రభుత్వం ఏదైతే రాజ్యాన్ని వేలుతున్నారో చాలా రాజ్యానికి విరుద్ధంగా రా మన యొక్క రాజ్యాంగాధికారానికి విరుద్ధంగా చేస్తున్నారు. కాబట్టి తక్షణమే మోదీ రాజీనామా చేయాలి, మోదీ ప్రభుత్వం రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈసీ కూడా తమ వివరణ ఇచ్చి క్షమాపణ చెప్పాలి. అలాగే వారు తక్షణమే రాజీనామాలు చేయాలి ఈసీలో ఉన్న మెంబర్లందరని మేము డిమాండ్ చేస్తున్నాం. గెలవాలి, మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం హర్యానాలో గెలవాలి, పంజాబ్లో గెలవాలి, మన మహారాష్ట్రలో గెలవాలి. కానీ ఏదైతే